హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో మంచి టేస్టీ గ్రేవీ కర్రీని అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మష్రూమ్ గ్రేవీ కర్రీ అన్నమాట. మనం దాబాలకు వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ తోటి ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈవెన్ బిగినర్స్ అయినా ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే ఈజీగా చేసేయచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 7-8 జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ టీ స్పూన్ అంతా పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి అయితే వేసాను. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఆప్షనల్ అనమాట. ఇలా వేసుకొని మొత్తం నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు నూనె అయితే వేసుకోవాలి. అది కొంచెం మనకి హీట్ అయితే సరిపోతుందండి. తర్వాత అందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. ఇలా కొంచెం లైట్గా మనకి మష్రూమ్లోంచి ఈ విధంగా వాటర్ వస్తాయండి. మనకి చికెన్లోంచి వాటర్ ఎలాగైతే వస్తాయో అలా ఈ విధంగా వాటర్ వచ్చిన తర్వాత మనం ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకొని ఆ వాటర్తో సహా మొత్తం పక్కకు తీసి పెట్టుకోవాలండి. వాటర్ మాత్రం పడేయకూడదు. ఇలా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ తిరిగి అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులోకి ఒక మళ్ళీ 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం కాగిన తర్వాత అందులోకి ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, 2 బిర్యానీ ఆకు, ఒక 4-5 లవంగాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చి వాసన ఏమీ లేకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు టొమాటో మిశ్రమం అంతా ఇందులో వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మనం మూత పెట్టుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా చూడండి, 5 to 6 minutes తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ ముక్కలు, ఆ వాటర్ మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇందాక చెప్పాను కదా వాటర్ కూడా పక్కకు తీసి పెట్టుకోవాలని చెప్పేసి, ఆ మొత్తం వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి తగినట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో అలా వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని దీనికి మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes ఉడికించుకున్నామంటే మనకి చక్కగా మష్రూమ్ అనేది ఉడికిపోతుంది. అలాగే గ్రేవీ కొంచెం చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇందులోకి లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, కొంచెం తక్కువగా ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఈ విధంగా 2 నిమిషాలు అలాగే ఉంచుకున్నామంటే మనకి పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి మంచిగా పడుతుందండి. నేనైతే ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మీరైతే కొంతసేపు ఉంచుకున్నా ఉంచుకోవచ్చండి, ఎందుకంటే మనకి ఈ గ్రేవీ అనేది చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది, అప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.